తూర్పు స్థలము చాలా మంచిది, మనం దాన్ని ఎంత వెల అయినా కూడా కొనొచ్చు అనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇందులో ఏ మాత్రం చిన్న పొరపాటు జరిగినా కూడా, అంటే మనము తెలిసి తెలియక ఒకవేళ అది కొన్నట్లయితే అది అశుభ ఫలితాలు ఏ విధంగా ఇస్తుంది, మనము ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఆ తూర్పు ఖాళీ స్థలము ఉత్కృష్టమైన ఫలితాలను ఇస్తుంది అనేది మనము ఈరోజు తెలుసుకుందాం. ఒక సైట్, ఈ సైట్కి తూర్పులో ఉండే స్థలము ఇది పల్లంగా ఉన్నట్లయితే అది చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. ఒకవేళ ఇక్కడ ఇల్లు, ఇక్కడ మనకు సైట్ ఉంది, సైట్ ఉన్నా లేకుంటే ఇల్లు ఉన్నా కూడా మనము కొనబోయే స్థలము తూర్పు స్థలము పల్లంగా లేదంటే సమానంగా ఉన్నా కూడా అది మంచి శుభ ఫలితాలు ఇస్తుంది. ఒకవేళ ఇక్కడ ఏదైనా ఎత్తుగా ఉంది అంటే ఈ రోడ్డు పోతూ పోతూ ఎత్తుగా అయింది, ఈ ఈ ప్రాంతమంతా ఎత్తుగా ఉన్నప్పుడు ఈ తూర్పు స్థలాన్ని కొనేందుకు వెనుకాడాలి. ఎందుకంటే ఇది మంచి ఫలితాలు ఇవ్వదు. తూర్పు అప్పుడు ఏమవుతుంది, తూర్పు ఎత్తయి పడమర పల్లం అవుతుంది. దీనివల్ల పురుషులకి వాళ్ళ యొక్క చేసే వ్యాపారం కానీ ఉద్యోగం కానీ ఏదైనా కూడా బ్యాక్వర్డ్, అంటే మనకు వెనక్కి జరుగుతారు, పతనం అయిపోతారు. పడమర పల్లము ఎప్పుడు కూడా పడమర అనేది పడమర ప్లస్ తూర్పు, ఈ ఈ రెండింటిలో ఏది శుభ అశుభ జరిగినా కూడా ఇది మగవాళ్ళ మీద, మగ పిల్లల మీద, యజమాని మీద ఇది మనకు ఇంపాక్ట్ చూపిస్తుంది. కాబట్టి ఈ తూర్పు స్థలము ఉత్కృష్టమైనా కూడా కలుపుకునేందుకు మనము ఈ పల్లాన్ని మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడాలి. ఇది చూసిన తర్వాత ఇక్కడ దీనికి ఒకవేళ ఈ తూర్పు భాగము మనకు కిందికి చొచ్చుకొని వచ్చింది అంటే ఇక్కడ ఉత్తర భాగముతో సమానంగా మనకు ఉన్న ఇల్లు లేదంటే స్థలము దీనికి సమానంగా ఈ స్థలము ఇక్కడ ఈక్వల్గా లేకపోతే ఇది ఈశాన్యము తెంపు అయిన ప్లాట్ అవుతుంది. మీరు బయట నుంచి వాడినా కూడా ఇప్పుడు మీరు ఇది కలిపితే ఇది క్లియర్ కట్గా ఈశాన్యం తెంపినలాగా అవుతుంది, ఉత్తర ఈశాన్యం తెంపినలాగా అవుతుంది. కానీ మీరు బయట నుంచి ఒకవేళ మీరు ఇక్కడ నుంచి గేటు పెట్టుకొని ఇక్కడ దీనికి కూడా గేటు పెట్టుకొని మీరు కూడా బయట నుంచి వాడతాము, మనము ఈ స్థలం ఎట్లాగైనా కొనాలి, తూర్పు స్థలము మనకు అవసరము, లేదా పార్కింగ్కో లేదంటే మరే ఇతర అవసరాల కోసం అనుకున్నప్పుడు ఇలాంటి స్థలాన్ని కొనడం ద్వారా మీరు చిక్కుల్లో పడతారు. ఈశాన్యము తెగిన స్థలం అంటే గుండెకాయ లేని మనిషి లాంటి ఒక వ్యవస్థ. అంటే మనకు అన్నిటికీ మనము మనిషి దేహం నడవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ హార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇక్కడ హార్ట్లెస్ మ్యాన్గా దీనిని చెప్పారు. ఈ వాస్తుశాస్త్రంలో ఈశాన్యం అనేది ఫస్ట్ పాయింట్, దాని గురించి ఎంతో చక్కగా వివరించారు. అయితే ఇది కుదిరి ఉండకపోతే ఇది ఇచ్చే నష్టాలు ఎన్నో ఉన్నాయి.
ఇది ఈశాన్యము, మనం ఇంతకుముందు చెప్పినట్టు ఇది జననానికి సంబంధించింది, తర్వాత నైరుతి మరణానికి సంబంధించింది. కాబట్టి ఇక్కడ మిస్టేక్ జరిగితే నైరుతిలో కూడా మిస్టేక్ ఉంటుంది, నైరుతిలో కూడా మిస్టేక్ ఉంటే ఈశాన్యంలో మిస్టేక్ ఉంటుంది. అన్నప్పుడు ఈ రెండింటి దిశలకు లింక్ ఏర్పడి ఆయా సమస్యలు మనకు వస్తాయి. కాబట్టి ఈ ఈశాన్యము తెగి ఉన్నది, ఈ స్థలాన్ని ఎట్టి స్థితిలోనూ కూడా మీరు కొనవద్దు. ఇది కూడా ఇదే ప్లాట్ని మరొక రకంగా మీరు చూస్తే కిందికి భాగంలోకి ఇక్కడ వచ్చింది. అంటే ఇదేమైంది, దక్షిణ ఆగ్నేయము పెరిగిన స్థలము, ఆగ్నేయము పెరిగిన స్థలము, గొడవలు, ఇంట్లో భార్యాభర్తల మధ్యన వైరం కావడము, లేదంటే గృహహింస కేసులు కావడము, ఇవన్నీ కూడా ఈ దక్షిణ ఆగ్నేయము పెరగడం ద్వారా ఇంటిలో పెద్ద ఏదైనా వివాదం జరుగుతుంది, ఇంటి వారి మధ్యన సఖ్యత లేదు అనే దానికి ఒకటే పాయింట్ దక్షిణాగ్నేయం పెరిగి ఉంటుంది వాళ్ళ ఇంటికి. కాబట్టి ఇట్లా దక్షిణాగ్నేయము పెరిగి ఉన్నప్పుడు ఈ ఫలితాలన్నీ, అశుభ ఫలితాలన్నీ కూడా ఈ స్థలం కొన్న వారికి వస్తాయి. ఇందులోకి మీరు కొంటారు, ఇందులోకి మేము అడుగు పెట్టము, ఓన్లీ కొని పెట్టుకుంటాము అన్నా కూడా ఎప్పుడైతే మీరు ఈ స్థలాన్ని మీరు కొంటారో కొద్దిగా అంటే మీరు కాలు పెట్టకపోతే ఏమీ కాదని మనకు వాస్తుశాస్త్రం చెప్తుంది. కానీ ఎప్పుడో సంవత్సరానికో, రెండు సంవత్సరాలకు, ఐదు సంవత్సరాలకు ఎప్పుడైనా ఒకసారి ఇందులోకి ఒక్కసారి కూడా మీరు ఇందులోకి గేటు లేకున్నా కూడా, కంచె లేకున్నా కూడా ఇందులోకి వెళ్ళి వచ్చినప్పుడు ఈ సమస్య అనేది ఉత్పన్ ఉత్పన్నమవుతుంది. అది ఆ నష్టాన్ని ఇచ్చే తీరుతుంది, ఆ అశుభ ఫలితాన్ని మీకు అంటిస్తుంది. సో కాబట్టి తూర్పు స్థలము ఇది కొనాలి అంటే ఇది ఖచ్చితంగా దీనికి సమానంగా, అంటే ఉత్తర భాగానికి మనకున్న ఉత్తరం పాయింట్కు సమానంగా ఉండాలి. లేదా ఒకవేళ ఇంకా మంచి పాయింట్ ఒకవేళ కావాలంటే దీనికి ఒకవేళ పెరిగి ఉన్న స్థలాన్ని మీరు ఎంతైనా పెట్టి కొనొచ్చు. కట్టాలనా వద్దా, కట్టాల్సిన అవసరం లేదు అనే స్థలాలు మనకు కనిపిస్తున్నాయి. సో కాబట్టి ఇక్కడ అనేక రకమైన అంశాలు, ఇక్కడ రోడ్డు ఆగిపోవడము, లేదంటే వీధి పోట్లు రావడము, లేదంటే దీనికి ఈ స్థలానికి దక్షిణంలో కాలువ పోతుండడము, లేదంటే ఏదైనా చెరువు ఉండడము, ఇవన్నీ కూడా అంశాలు అయ్యి అది నిర్మాణానికి పనికి రాని స్థలంగా ఉంటుంది. అలాంటి స్థలాలులో మనం ఇల్లు కట్టినట్లయితే మనము ఒక్క శాతం కూడా అందులో మంచి ఫలితాలు పొందలేము, మంచి జీవం పొందలేము. ఎందుకు కట్టాంరా నాయనా ఇల్లు అనిపించేంత ఏడిపిస్తుంది ఇలాంటి తప్పు ఇండ్లు. కాబట్టి సైట్ విజిట్ అనేది చాలా ఇంపార్టెంట్. సైట్ విజిట్ లేకుండా ప్లాన్లు తీసుకోవడము, మీ తప్పు. అతడు కూడా ప్లాన్ ఇచ్చే వ్యక్తి కూడా సైటు చూడకుండా, అంటే సైటు పనికి వస్తుందా లేదా, అంటే సైటు చూడడం అంటే కేవలం కొలతలు కొలిచి ఇది ఎంత కొలత ఉంది పడమర నుంచి తూర్పుకు, దక్షిణంకు ఉత్తరానికి, ఆ కొలత కాదు. ఇది స్థలము నిర్మాణానికి పనికి వస్తుందా లేదా అనేది ఫస్ట్ నిర్ణయించాలి. అది నిర్ణయం అయిన తర్వాతనే మనము ప్లాను ఇవ్వగలగాలి. అప్పుడే వారికి మంచి ఫలితాలు వస్తాయి. ఇక్కడ అదేవిధంగా ఒకవేళ ఈ రోడ్డు అనేది ఇక్కడ మనం ఈ ప్లాట్ తీసుకున్నాం, కానీ ఈ ప్లాట్ తర్వాత ముందుకు పోవడం లేదు. ఎప్పుడైతే ఉత్తరం రోడ్డు తూర్పుకు ముందుకు సాగకుండా ఇక్కడ ఆగిపోయిందో ఈ ప్లాటు డెడ్ ప్లాటు, మృత ప్లాటు, అంటే జీరో రిజల్ట్ ఇస్తుంది ఇది. అంటే వీళ్ళు ఇక్కడ నుంచి ఒకవేళ ఇక్కడ ఎవరైనా ఇల్లు కడితే ఖచ్చితంగా ఖచ్చితంగా వీరు పడమరకే వెళ్ళాల్సి ఉంటుంది. ఎప్పుడైతే మీరు పడమరకు వెళ్తారో, అంటే మీరు తూర్పు వెళ్ళేందుకు అవకాశం లేదో, పతనం చెందే దిశ విధంగా మీ యొక్క నడకలు ఉంటాయి, మీ యొక్క ఆలోచనలు కానీ, మీ యొక్క వృత్తి కానీ, కెరీర్ కానీ. ఎంత చదువు చదివినా, ఎంత వ్యాపారంలో మెలకువలు తెలిసినా మనం ఒక్క రూపాయి కూడా సంపాదించలేదు అనే వారందరూ కూడా పడమరకు వెళ్తుంటారు. ఇక్కడ ఎండ్ అయిపోయింది మొత్తానికి. ఈ ఎండ్ అయినప్పుడు, ఎండ్ అయిందంటేనే ఎండ్ ఎండ్ అయిందంటేనే మీకు శుభ ఫలితాలు రావని తెలుసుకోవాలి. కానీ చాలామంది ఇక్కడ కూడా ఇండ్లు కట్టేసేసి మేము వాసుగానే ఇల్లు కట్టాము, తూర్పు స్థలం కొనుక్కున్నాము, లేదంటే సారీ ఇది ఉత్తర స్థలం కొనుక్కున్నాము, తూర్పు స్థలం కూడా దీనికి అటాచ్ చేసి కొనుక్కున్నాము. ఇందులో ఎన్నో మతలబులు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ మనము నేర్చి తెలుసుకొని ఒకవేళ అక్కడ ఇల్లు కట్టినట్లయితే ఇది మంచి ఫలితాలు ఇస్తుంది. పురుషులు, మగపిల్లలు ప్రయోజకులై పెద్ద మంచి సక్సెస్ సాధిస్తారు. ఎవరు సాధించని, మీ వంశంలో సాధించని ఏదైనా ఉద్యోగం కానీ వ్యాపారం కానీ ఏదైనా ఒకటి అచీవ్ చేసిరంటే వాళ్ళు తూర్పు స్థలాన్ని కలుపుకొని ఉంటారు. మంచి స్థలము, అది తప్పు లేని స్థలము అయ్యి ఉండి ఇక్కడ ఈ ఉత్తరం రోడ్డు తూర్పుకు సాగుతూ ఈ రోడ్డు ఎంత లాంగ్ సాగితే దీనికి అంత బలం వస్తుంది ఈ ఈ ఇండ్లకి. కాబట్టి రోడ్లే ఇంపార్టెంట్. మన ఇల్లు ఫస్ట్ అంటున్నాము, కానీ ఇంతకంటే మనకు ఇంపార్టెంట్ పరిసర వాస్తుయే ఎక్కువ మనల్ని ఇంపాక్ట్ చేస్తుంది, ప్రభావం చూపిస్తుంది. పరిసర వాస్తు సపోజ్ ఇక్కడ వాటర్ అంతా కూడా సపోజ్ ఈ ఊరు కానీ ఈ మండలం కానీ లేదంటే ఈ కాలనీ కానీ ఏదైనా వర్షపు నీరు అంతా కూడా దక్షిణానికి పల్లంగా పోతుంది. దీనికి సపోజ్ ఇది ప్లాట్ ఉంది, మనం తూర్పు స్థలం ఉంది, దీనికి ఆగ్నేయం ఏం పెరగలేదు, ఇది కరెక్ట్గా ఉంది, ప్లస్ ఈశాన్యం కూడా ఉంది, లేదంటే ఈశాన్యం పెరిగి ఉంది, తర్వాత ఇది ముందుకు పోతుంది. కానీ ఈ రోడ్డు ముందుకు పోతున్నా కూడా ఈ ఎంటైర్ ఏరియా అంతా కూడా అపసవ్య దిశలో అంటే మనకు దక్షిణం పల్లము నీరంతా కూడా వర్షపు నీరు దక్షిణం పోయే విధంగా ఉన్నట్లయితే ఇక్కడ ఎలాంటి రిజల్ట్ మీరు ఊహించొద్దు, రాదు. దీంట్లో దీంట్లో టెన్ పర్సెంట్ కూడా రాదు దీంట్లో. అంటే పరిసర వాస్తు మీదనే ఇల్లు డిపెండ్ అయి ఉంది, ఇంటి ఈ ఇంటి స్థలం మీద ప్లాను డిపెండ్ అయి ఉంది. సో కాబట్టి స్థలాన్ని మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది పనికి వస్తుందా లేదా అనే స్థలం మీదనే ఎక్కువ దృష్టి పెట్టాల్సి ఉంటుంది. పరిసర వాస్తు మీద అంటే చుట్టుపక్కల మనకు ఏ విధమైన, ఇప్పుడు మనకు వీధి పోట్లు ఉన్నాయి, ఆ వీధి పోట్లు మనవి కావు, వేరే రోడ్ల ద్వారా ఏర్పడుతున్నాయి, నడక ద్వారా ఏర్పడుతుంది. తర్వాత ఆ వీధి పోటు కూడా ఇంట్లోకి వచ్చిన తర్వాత ఎన్ని రోజులకు ఈ సమస్య వస్తుంది, మాకు ఒకరు తప్పు జరిగితే ఎన్ని రోజుల సమస్య వస్తుంది అని అడుగుతున్నారు. ఇంకంత ఎదగలేదు, ఎదగనీయలేదు. ఎవరు చూసినా కూడా వాస్తు లేదు గీస్తు లేదు అనడము, లేదంటే ఈ వాస్తు ఎందుకు అని చెప్పేసేయడము, అంటే వరకు నోటికొచ్చి చెప్పేసేయడం. సమాజానికి ఇది మనం ఇచ్చే ఆ యొక్క మాట కరెక్టా కాదా, అది ఎంతవరకు ఇంపాక్ట్ చేస్తుంది, జనాన్ని ఎంత పాడు చేస్తుంది అనేది ఏం తెలియకుండా కొంతమంది చెప్పేస్తున్నారు ఇల్లు కట్టడానికి వాస్తు అవసరం లేదు అని. ఇది పూర్తిగా మీరు తెలుసుకొని పది రకాల ఇండ్లు చూసి తప్పున్నా కూడా ఆ ఇంట్లో వాళ్ళు బాగా అభివృద్ధి చెందారు, చెందుతారు అని కూడా మీరు భరోసా ఇచ్చి ఒక తప్పు ఇల్లు కట్టి ఒక ఫ్యామిలీనో మీ ఫ్యామిలీనో అందులో ఉంచి మీరు సక్సెస్ సాధిస్తే అప్పుడు వాస్తు లేదని చెప్పేసి అందరు తెలుసుకుంటారు. ఇది ముప్పై ఏడేళ్ళుగా ఒక అబద్ధం అనేది ఇన్నేళ్ళు సాగదు. కాబట్టి ఈ తూర్పు ఉత్తర ఈశాన్యాలు మీరు ఒకవేళ స్థలం కొంటున్నప్పుడు ఒకసారి పరిశీలింపచేయండి. పరిశీలింపజేస్తే మనము ఇది కొనాలనా వద్దా, ఒకవేళ కొంటే కొన్ని ఎట్లుంటాయంటే స్థలాలు బేరం చేయని స్థలాలు ఉంటాయంటే మనము ఇది చాలా ఉత్కృష్టమైన అసలు ఈ ఈ ప్లాటులో ఇల్లు కట్టిన తర్వాత వీళ్ళకి ఏదో తూర్పు తక్కువైందనో లేదంటే ఇంకేదో సమస్య ఉన్నప్పుడు వీరికి మరొక బలమైన అంశం తోడు కావాలి అన్నప్పుడు ఈ పక్కలే తూర్పు ఖాళీ స్థలం ఒకవేళ ఉంది, అమ్మడానికి ఉంది, అమ్మకానికి ఉంది అన్నప్పుడు దీన్ని ఆక్యుపై చేసుకోవడం ద్వారా ఈ ఇంటి వారికి అనేక రకమైన శుభ ఫలితాలు వారు ఊహించలేరు. వాస్తులో ఇంత దమ్ముందా అన్నట్టు కూడా మాట్లాడతారు. అంతటి విజయం మనకు అంటే మనము పెద్ద సక్సెస్ని అతి తొందర కాలంలో తీసుకున్నట్లయితే మనకు మనకు మనకే ఆశ్చర్యమవుతుంది. కాబట్టి ఈ తూర్పు స్థలానికి ఒకవేళ ఇక్కడ ఉత్తర ఈశాన్యం నుంచి కానీ లేదంటే తూర్పు ఈశాన్యం నుంచి కానీ దక్షిణ ఆగ్నేయం నుంచి కానీ ఒకవేళ వీధి పోటు వచ్చినట్లయితే ఇది చాలా మంచి ఫలితాలు. ఈ ఇంటి వారు ఒక ఒక జిల్లాని ఏలగలుగుతారు. నేను అంతకుముందు కూడా ఒక వీడియో చెప్పాను, కొన్ని కొన్ని ప్లాట్లు చూడగానే మనం చెప్ చెప్పొచ్చు అంటే ఈ వ్యక్తి ఒక వంద మందికి లీడర్గా ఉండగలుగుతాడు.
కూర్చోబెట్టి ఒక పంచాయతీ చేయగలుగుతాడు, తీర్పు ఇవ్వగలుగుతాడు. లేదంటే ఆ వంద కంపెనీలకు సరిపడా పెద్ద కంపెనీ ఒక ఫ్యాక్టరీ పెట్టి దానిని సక్సెస్ దిశగా రన్ చేయగలుగుతాడని చెప్పేసి మనం ఒక్కొక్క ఇంటిని చూస్తే మనం చెప్పగలుగుతున్నాం. అంటే అంత పవర్ఫుల్ మ్యాటిక్ అనేది కేవలము ఇల్లు ద్వారానే వస్తుంది. వాస్తు శాస్త్రం పుట్టింది ఇల్లు ఎలా కట్టాలి అనడానికి, అంతేగాని ఇదొక ఏదో మామూలుగా అందరూ వాడుతున్నట్టు ఏదో కార్యక్రమం చేయాలి, ఏదో ఈశాన్యంలో బోరింగు, తూర్పులో ఒక ద్వారము, ఏదో ఒక కిటికీ, ఇక్కడేదో బాత్రూమ్ ఉండాలంట పెట్టుకున్నాము, ఇట్లా ఖచ్చితంగా తూచా తప్పకుండా అందులో ఉన్న అంశాలన్నింటినీ కూడా మనము ఒక ప్లాన్ వేసుకొని ఆ ఇంటిలో ఉన్నట్లయితే ఈ ఇక్కడ ఇచ్చే సక్సెస్ ఇంత అంత కాదు. ఇదే కాదు, ఒక ఇల్లే కాదు, మీరు ఒక ఫ్యాక్టరీకి కానీ, ఒక కంపెనీకి కానీ, ఒక గుడికి కానీ, ఒక బడికి కానీ, ఏదైనా ఒక కన్స్ట్రక్షన్, ఒక నిర్మాణానికి ఈ వాస్తు అనేది అవసరమవుతుంది. వాస్తు శాస్త్రం అంటే నిర్మాణానికి సంబంధించింది. ఇది కేవలం కొంతమంది ఏమంటారు అంటే ఇల్లుకే పనికి వస్తుంది, బడికి పనికి రాదు, బడికి వేరే ఉంటుంది, లేకుంటే ఫ్యాక్టరీకి వేరే వాస్తు ఉంటుంది, అసలు అవసరం లేదు, అసలు గుడికే అవసరం లేదు, అన్నీ దేవుడు చూసుకుంటాడు, ఇట్లా కొన్ని మాటలు అంటున్నారు. కొన్ని చాలామంది చాలా గుళ్ళకి ఇచ్చాం, అవి చాలా జన ధన రూపేణా అవి వెలుగుతున్నాయి. అవి అంతకుముందు కూడా చెప్పాం వీడియోలలో కూడా. సో కాబట్టి ఈ యొక్క తూర్పు స్థలాన్ని మీరు ఎంత వెలైనా పెట్టగలిగే ఈ స్థలము ఇది ఉత్కృష్టమైనది, చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. ఒకవేళ మీ ఇంటి పక్కనే ఒకవేళ అమ్మకానికి ఉందంటే ఇది కొనేందుకు మీరు సిద్ధపడండి. ఒకవేళ ఈ స్థలము ఒకవేళ మీరు కొనకపోతే మీరు ఉన్న ఇంటిలోనే, మీరు ఆ చిన్న ఇంటిలోనే చిన్న ఫలితాలతోటే మీరు అడ్జస్ట్ కావాల్సి ఉంటుంది. కాబట్టి ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ ఒక్కవేళ వాళ్ళు ఇక్కడ ఇల్లు కడితే మీకు మళ్ళీ ఛాన్స్ రాదిగా. ఇది ఇల్లుకు ఇమీడియట్ అంటుకొని ఉంది ఇక్కడ. ఇది మీకు ఇక్కడ స్థలం ఉండి మీకు దూరంలో స్థలం ఉండేది అదొక రకమైన ఫలితాలు ఇస్తుంది. అంటే మీరు ఇంటిని కలుపుకోలేరు, ఇంటిని పెద్దగా చేయలేరు, ఈ చిన్న ఇంటిలోనే మీరు ఉండాల్సి వస్తుంది. కాబట్టి ఏదైతే ఇమీడియట్ ఒకవేళ ఇక్కడ స్థలము అంటుకొని ఉన్న స్థలాలు ఏవైతే అమ్మకానికి ఉన్నాయో, ఖాళీగా ఉన్నాయో వాళ్ళకు వెళ్ళి మీరు అమ్మగలరా, అమ్మండి అని చెప్పేసి మీరు ఫోర్స్ చేసి కూడా మీరు ఇది తీసుకున్నట్లయితే జీవితంలో సక్సెస్ని ఈజీగా సాధిస్తారు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.